స్థానిక ఎన్నికలలో బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఇచ్చేదాకా సహించేది లేదని తెలంగాణ ప్రభుత్వాన్ని హెచ్చరించిన ఎంపీ are కృష్ణయ్య.
హైదరాబాద్ కాచిగూడలో గుజ్జా కృష్ణ, ఎల్ శ్రావణి, నందగోపాల్ అధ్యక్షతన నిర్వహించిన బీసీ సంఘాల సమావేశంలో ఆర్ కృష్ణయ్య పాల్గొని మాట్లాడారు. కుంటి సాకులు చెబుతూ కేంద్రంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల సాధనకై ఈ నెల ముప్పై ఒకటిన రవీంద్ర భారతిలో బీసీల యుద్ధ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును ఎండగడతామన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను నిర్ణయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకి ఉందని రాజ్యాంగంలో పొందుపరిచినా కానీ సీఎం రేవంత్ రెడ్డి ఆ దిశగా ప్రయత్నాలు చేయడం లేదన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించే వరకు తమ పోరాటం సాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు వేముల రామకృష్ణ, నీలా వెంకటేష్, అంజీ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను వెంటనే, స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను వెంటనే సాధిస్తాం. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను వెంటనే సాధిద్దాం. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను వెంటనే. ముప్పైన పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంట్ లో బీసీ, చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు, చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పార్లమెంట్ లో.
బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతంకు పెంచే విషయంలో ఎట్టి పరిస్థితుల్లో బీసీలు సహించేది లేదు, పెట్టే వరకు కూడా వదిలిపెట్టమని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వము ఈ విషయంలో ఊగిసలాడొద్దు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులందరూ కూడా ముక్త కంఠంతో అనేక సార్లు హామీచ్చారు నలభై రెండుకు పెంచే తీరుతామని. ముఖ్యమంత్రి కూడా ప్రకటించారు ఎన్నోసార్లు, మేము పెంచే వరకు వదిలిపెట్టమని. మేము ఇప్పటికీ నమ్ముతున్నాం. కాబట్టి దీని లోపల అప్పుడప్పుడు చిన్న డౌట్స్ క్రియేట్ చేస్తున్నారు. పెంచు, కేంద్రం పెంచుతలేదు, మేమేం చేయాలి, రాహుల్ గాంధీ వచ్చినాక పెంచుతామని ఒకసారి, కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటుందని ఒకసారి, ఈ విధంగా చెప్పడం వల్ల బీసీ ప్రజల్లో అనేక అనుమానాలు వస్తున్నాయి. కేంద్రంకు మీరు పెంచే రిజర్వేషన్లకు ఎలాంటి సంబంధం లేదు. రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని ఒకసారి తిప్పేయి, ఏముంది రాజ్యాంగంలో? రెండు రాష్ట్ర ప్రజలందరినీ మాయ చేసి, మేధావులను మాయ చేసి, అందరినీ మాయ చేసి తప్పుదో పట్టిస్తే మాత్రం సహించేది లేదు. రాజ్యాంగంలో ఇప్పుడే అందరికీ రాష్ట్ర ప్రజలకు చెప్తున్నా, సంఘాలకు చెప్తున్నా, మేధావులకు చెప్తున్నా, నాయకులకు చెప్తున్నా, భ్రమలల్లో ఉండకుండా మీరు ఒకటి రాజ్యాంగాన్ని తిప్పి చూడండి. రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు డి సిక్స్లో టీ సిక్స్లో ఏముంది చదవండి. స్థానిక సంస్థల ఎన్నికలకు బీసీ రిజర్వేషన్ నిర్ణయించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అని ఉన్నది.
దాని ప్రకారం ఎవరు ఇవ్వాలి? రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. దీనికి అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది, గవర్నర్ ఆమోదం పొంది రాష్ట్రపతికి పంపవలసిన అవసరం లేదు. అది పెద్ద ప్రాసెస్, అది అది పర్మనెంట్ ప్రక్రియ. అది ఇప్పుడున్న ప్రక్రియ ప్రకారం నువ్వు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ఆ ఆర్డినెన్స్ బిల్లును ఆటోమేటిక్గా జీవో తీస్తే అయిపోయేది. బిల్లును రాష్ట్రపతికి పంపించి జాప్యం చేసి కేంద్రం మీద నెట్టడానికి ప్రయత్నం చేసి అక్కడ మొదటి తప్పు చేశారు. రెండవది ఆర్డినెన్స్ తీసి గవర్నర్ దగ్గరికి పంపారు. మరి దాని దగ్గరికి ఆర్డినెన్స్ తీసినాక గవర్నర్ దగ్గరికి స్వయంగా వెళ్ళి ఎన్నో ఇష్యూల మీద ఎమ్మెల్సీలకు నామినేట్ అయినప్పుడు ఆ ఫైల్ లేట్ అవుతుంటే గవర్నర్ దగ్గరికి పోయిన పదిసార్లు పోయి సంతకం పెట్టించుకుని వచ్చారు. మరి బీసీలది ఇంత ముఖ్యమైనది గవర్నర్ దగ్గరికి పోయి పెట్టాలి. వాళ్ళ రిజెక్ట్ చేసిందనుకో మళ్ళీ క్యాబినెట్ తీర్మానం చేసి మళ్ళీ పంపు, రెండవసారి ఆటోమేటిక్గా చేయాలి. చేయకపోతే జీవో తీస్తారు, రాజ్యాంగంలోనే ఉన్నది. వాళ్ళ గవర్నర్ ఒప్పుకోకపోతే రెండవసారి జీవో తీయొచ్చని ఉంది. ఎందుకు దీని మీద ఎంత ముందు అవుతుందని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని సవాల్ చేస్తున్నా. మీరు ఢిల్లీలో ధర్నా చేయడానికి నేను welcome చేస్తున్నా. ఇంకా పదిసార్లు చేయాలి మీరు, ఎందుకంటే మేము ఇప్పటికీ నూట యాభై సార్లు చేసినాం. చేసేపటికీ బీసీవాదం వచ్చింది. ఈడ పన్నెండు వేల సార్లు ధర్నాలు, ర్యాలీలు, బహిరంగ సభలు జరిపాము మేము. మీరు ఓ పదిసార్లు చేస్తే తప్పేం కాదు బీసీల కోసం. మీరు బీసీలకు చేసిన అన్యాయానికి పాప ప్రక్షాళన జరగాలి. ఎన్నిసార్లు ధర్నా చేస్తే అంత మంచిది. పార్టీ చేయాలి, నాయకులు చేయాలి, అగ్రకుల సోదరులు కూడా చేయాలి. బీసీలకు న్యాయం చేయడానికి ఎవరు చేసినా మేము welcome చేస్తాం. దీన్ని బీసీలు ఎవరు కూడా వ్యతిరేకించొద్దని నేను విజ్ఞప్తి కూడా చేస్తున్నా, ప్రాధేయపడుతున్నా. ఎందుకంటే బీసీవాదం పెరగాలి. పార్టీ నాయకులు ఉన్నారు కాబట్టి ఇంత అవకాశం కల్పించింది. ఆ పార్టీ ఎప్పుడు కూడా ఎట్టకోదు. ఈరోజు జనగణన చేస్తుండ్రు. దేశంలో జనగణన అయినాక దేశంలో విప్లవాత్మకమైన మార్పులు వస్తాయి. కులగణన చేయాలని ఆలోచించడం ఒకటి విషయం కాదు. కులగణన చేస్తే మెంటల్గా ప్రిపేర్ అయ్యి అన్ని కులాలకు వారి వారి జనాభా ప్రకారం వాటా ఇవ్వాలి. విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో
మా కులాలు చదువుకోవాలి, రాజ్యాధికారంలో వాటా కావాలని కొట్టాడుతున్నాం. ఇప్పుడు ఒక ఉద్యమం ఊపుకొచ్చింది. అందరూ కూడా బీసీ వాదం, బీసీ నినాదం ఇస్తే మనం దాన్ని welcome చేద్దాం. ముఖ్యమంత్రికి సవాల్ చేస్తున్నాం, మీ చేతులు ఉన్న కాడికి మీరు చేయి, జీవది. ఇప్పుడు ఆర్డినెన్స్ రాకపోతే మళ్ళీ ఒకసారి జయలలిత ఎట్లా చేసింది తమిళనాడు లోపల, ఆ విధంగా మీరు చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఏమాత్రం జాప్యం చేయకుండా పక్కకు పోకుండా, అనేక మంది మీ మీద కూడా ప్రెషర్స్ ఉంటాయి. అరే మనోళ్ళకి అన్యాయం జరుగుతుందని క్యాబినెట్లు ఎక్కువ మంది సోదరులు ఉన్నారు, మన పెద్ద సోదరులు, పెద్దన్నలు ఉన్నారు. వాళ్ళు అంటారే మనం బీసీలకు ఇస్తే మనోళ్ళు ఇన్ని రోజులు రాజ్యం వెళ్ళారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్తారు. నువ్వు ఆ మాట వినొద్దు. మీరు ఎన్నికల మేనిఫెస్టో పెట్టిర్రు, నిన్ను బీసీలు సీఎం చేసిర్రు, లేకపోతే కేసీఆర్ని ఓడించే దమ్ము ఎవరికి ఉండే మీకు?
మీరు ఓడగొడతారా? ఈ నలభై రెండు శాతము నిరుద్యోగులు ఇవన్నీ కలిస్తేనే ఆయన ఓడించారు. ఇప్పుడు ఎలాంటి జాప్యం లేకుండా ఈరోజు కేసీఆర్ కూడా మీటింగ్ పెడుతున్నారు. మేము పెట్టాలి, మీరు ఆ బీసీ మీటింగ్లు పెట్టి బీసీలకు మద్దతుగా అన్ని పార్టీలు మద్దతుగా బహిరంగ సభలు పెట్టాలి. అవన్నీ బీసీ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తాయి. కాబట్టి నేను అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నా, నలభై రెండు శాతంలో తోక జాడించకుండా ఖచ్చితంగా నలభై రెండు అమలు చేయాలి. కేసు గెలుస్తుంది, కోర్టుకు పోతే కోర్టు కేసు కొట్టేస్తుంది అని తప్పొద్దు. ఎందుకు ఓడిపోతుంది కేసు? నేను చెప్తా, జనాభా లెక్కలు ఉన్నాయి, ఇంపార్టికల్ డాటా ఉంది, చట్ట అసెంబ్లీలో చట్టం చేశారు. తర్వాత సుప్రీంకోర్టు అగ్రకులాల రిజర్వేషన్ విషయంలో మండల్ కమిషన్ అప్పుడు కూడా యాభై శాతం దాటొచ్చు, అవసరాన్ని పెట్టారు. ఈబీసీడబ్ల్యూ రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అంటే అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్ పెట్టినప్పుడు సుప్రీంకోర్టు యాభై శాతం దాటొచ్చు అని చెప్పి తీర్పిచ్చింది. కాబట్టి యాభై శాతం క్యాప్ లేదు, జనాభా లెక్కలున్నాయి, కేసు గెలిచే అవకాశం ఉంది. గెలవకపోతే బీసీలు చూసుకుంటారు, బంధువులు జరుపుతారు, రస్తారోకలు జరుపుతారు. సంగతేదో ఈ వ్యవస్థలో బీసీల బలం ఏంటిదో ఒక్కసారి చూపెడతాం. మండల్ కమిషన్ అప్పుడు ఏమైంది? స్టే ఇస్తేనే రాష్ట్రంలో రెండు సార్లు బంద్ చేసినాం, నూట యాభై బస్సులు కాలిపోయినాయి, అల్ల కలోలమైంది. ఇంకోసారి మండ మురళీధర్ కమిషన్ అప్పుడు ఏమైంది? హైకోర్టు జడ్జిమెంట్ రాందనే రాష్ట్రంలో బగ్గుమన్నది. ఊళ్ళలో ఉన్న మన సోదరులందరూ కాల్ చేసి హైదరాబాద్కి వచ్చారు. రిజర్వేషన్లను వ్యతిరేకించిన సోదరులందరూ హైదరాబాద్కి వచ్చి ఇక్కడ హాస్టళ్ళల్లో లాడ్జ్లలో ఉండరు. అటువంటి పరిస్థితి రావద్దు. ఇప్పుడు ఆ పరిస్థితి రాదు. మేమందరం కూడా అన్నలకు తమ్ములకు జరిగే పంచాది, తమ్ముళ్ళ వాట తమ్ముళ్ళకి ఇవ్వమని అడుగుతున్నాం. ముఖ్యమంత్రి గారు దీన్ని గౌరవించి మీరు ఇచ్చిన వాగ్దానం, కామారెడ్డి డిక్లరేషన్, ఎన్నికల వాగ్దానం అన్నిటికంటే ముఖ్యమంత్రిని చేసిందే బీసీలు. కాబట్టి ఆ గౌరవం ఉంచి మీరు వెంటనే నలభై రెండుకి పెంచాలి అనే ఏ కోణాల దృష్ట్యా, చట్టపరంగా దృష్ట్యా, న్యాయపరంగా దృష్ట్యా, కో ఏ కోణంలో చూసినా ఈ కేసు గెలుస్తుంది. గెలవకపోతే మేము చూసుకుంటాం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.